15,000 వచ్చినాయా? ఎవరికన్నా షాదీ ముబారక్ చెక్కులు వచ్చినాయా? ఎవరికన్నా కళ్యాణ లక్ష్మి చెక్కులు వచ్చినాయా? ఎవరికన్నా 500 రూపాయల గ్యాస్ సిలిండర్ వచ్చిందా? ఎవరికన్నా కేసీఆర్ కిట్ వచ్చిందా? ఎవరికన్నా తులం బంగారం వచ్చిందా? మీరందరూ కూడా ఆలోచన చేసుకునాలి. 24 గంటల కరెంట్ వస్తుందా ఊర్లలో? 24 గంటల నల్ల వస్తుందా తాండూర్లో? మరి ఏమి రాని, ఏమి ఇయ్యని కాంగ్రెస్ పార్టీ నాయకురాలు రేపు తాండూరుకి ఏం ముఖం పెట్టుకొని వస్తుందని తాండూరులో ఉన్న యువత గాని, రైతులు గాని, మహిళలు గాని, మైనార్టీలు గాని అందరూ కూడా నిలదీయాలని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నా. మరి తెలంగాణ 2014లో ఏర్పడ్డది. తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నాం, కొట్లాడి తెచ్చుకున్నాం, లాక్కున్నాం, చావు నోట్లో తలపెట్టి మన కేసీఆర్ గారు తెలంగాణ తెచ్చిన సంగతి మనం మర్చిపోరాదని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేసుకుంటున్నాను. మన గత 10 సంవత్సరాల నుంచి మరి కేసీఆర్ గారి ప్రభుత్వంలో తాండూరు నియోజకవర్గానికి మరి దాదాపు 35,000 కోట్ల రూపాయలతోటి, 3500 కోట్ల రూపాయలతోటి తాండూరుని అభివృద్ధి చేసిన పార్టీ టిఆర్ఎస్ పార్టీ అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పక తప్పదు. మన రోహిత్ రెడ్డి గారు గత 5 సంవత్సరాల్లో 16,730 కోట్ల రూపాయలు, 16,700 కోట్ల రూపాయలు తాండూరుకి తెచ్చి తాండూరుని అభివృద్ధి చేసిన సంగతి మీ తాండూరు ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకున్నారు. చేసిండా లేదా?
తెలుసు. కొంతమంది మోసగాళ్ళు మన జత చేరి మన పక్కనే ఉండి వెన్నుపోటు పొడిచి మోసం చేసినందుకు మనం ఓటమికి గురైనాం. అయితే మరి ఆ భగవంతుడు కూడా వాళ్ళకు తగిన శాస్తి చేసిండు. ప్రజలందరూ వాళ్ళని ఈ నుంచి తంతే చేవెళ్ళలో పోయి పడ్డారు, చేవెళ్ళలో తంతే మల్కాజ్గిరిలో పోయి పడ్డారు. ఇప్పుడు మల్కాజ్గిరి వాళ్ళు కూడా తన్ననికి తయారున్నారు. ఇక వాళ్ళకి పీడ పోయింది, శని పోయింది అని చెప్పి నేను చెప్తా ఉన్నా. ఇక తెలంగాణ రాష్ట్రంలో మరి కాంగ్రెస్ వాళ్ళకి తెలుసు, ప్రజలందరూ కూడా, రైతులు, మహిళలు, యువత ప్రతి ఒక్కరు కూడా బీఆర్ఎస్ తోని కేసీఆర్ తోనే ఉన్నారు. మరి మనం గెలవాలంటే పేద ప్రజలకు, అమాయకపు ప్రజలకు ఆశ చూపించాలి. ఆశ చూపించి వాళ్లకు భంగపరచాలని చెప్పి ఒక కుట్ర పన్ని ఈ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ వాళ్ళు మోసపూరిత మాటలు, అబద్ధపు హామీలు, ఆరు గ్యారంటీలనే గారడి ముచ్చట్లు చెప్పి మన తెలంగాణ ప్రజలకు మోసం చేసిరు. మరి ఏమేం చెప్పిర్రు ఒక్కసారి మనం గుర్తు పెట్టుకుందాం. డిసెంబర్ 9వ తారీఖు ప్రతి ఒక్కరి ఇంటింటికి తిరిగి ఆరు గ్యారంటీల గ్యారంటీ కార్డు అని చెప్పి ఇంటింటికి తిరిగి ఇచ్చిర్రు. దాని మీద ఇద్దరు మోసగాళ్ళ సంతకాలు ఉన్నాయి. ఒకటేమో రేవంత్ రెడ్డి, ఇంకొకటి భట్టి విక్రమార్క. వీళ్ళిద్దరు సంతకాలు పెట్టిస్తే కొంతమంది అమాయకపు ప్రజలు వాళ్ళను నమ్మి డిసెంబర్ 9వ తారీఖు ఈ ఆరు గ్యారంటీలు వస్తాయి అనుకున్నారు. రైతులకు ఏం చెప్పిండు? డిసెంబర్ 9వ తారీఖు 2 లక్షల రుణమాఫీ తీసుకోండి అన్నాడు. రైతు బంధు 10,000 కాదు 15,000 రూపాయలు ఇస్తా అన్నాడు. కౌలు రైతులకు 12,000 ఇస్తా అన్నాడు. వరి పండించిన వాళ్లకు బోనస్ క్వింటాల్కి 500 రూపాయలు ఇస్తా అన్నాడు. మన పింఛన్ వచ్చే మా అవ్వలకు, తాతలకు, మా వితంతు సోదరులకు, అదేవిధంగా మా ఒంటరి మహిళలకు, వీళ్ళందరికీ కూడా 2,000 కాదు 4,000 రూపాయలు ఇస్తానని ఆశ చూపిండు. ఇక మా అమ్మలకు, అక్కలకు, మా ఆడబిడ్డలకేమో నెలకు 2,500 రూపాయలు ఇస్తా అని చెప్పిండు. ఇంకేం చెప్పిండు? కళ్యాణ లక్ష్మి 1,00,116 కాదు, దాంతో పాటు తులం బంగారం ఇస్తా అన్నాడు. ఇక చదువుకున్న మన ఆడబిడ్డలు, మన చెల్లెళ్లకు స్కూటీలు ఇస్తా అన్నాడు. ఇవన్నీ చెప్పి ఆశ చూపిండు. ఇక మా యువతకైతే నెలకు 4,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పిండు. మరి ఇవన్నీ ఇన్ని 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 గ్యారంటీలు చెప్పి ఏ ఒక్కటన్నా అమలు చేసిండా అని చెప్పి నేను ఇక్కడ మా తాండూరు ప్రజలందరితో అడుగుతున్నా.
కాసాని గారి గెలుపు పక్కా, మెజార్టీ ఎంచుకోవాలి అంతేగా. అదొకటి అర్థమైంది. పెద్ద ఎత్తున మెజార్టీ, పెద్ద ఎత్తున మెజార్టీ ఇవ్వబోతా ఉన్నారు. మన స్వామి గౌడ్ గారు చెప్పినట్టు 40 సంవత్సరాలలో ఒక బడుగుల గొంతు వినిపించాలని కేసీఆర్ గారు ఈరోజు కాసాని జ్ఞానేశ్వర్ గారిని ఇక్కడ టికెట్ ఇచ్చి పంపించారు. ఖచ్చితంగా మనం అందరం కూడా, మీరందరూ కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఒక్కరొక్కరు ఒక 10 ఓట్లు వేపిస్తే చాలు, నేను నాతో పాటు 10 ఓట్లు వేపిస్తామంటే చాలు, కాసాని గారి గొంతు పార్లమెంట్లో వినిపిస్తుందని కూడా మీకు అందరికీ మరొకసారి తెలియజేసుకుంటూ, కేసీఆర్ గారు గత 13 రోజుల నుండి బస్ యాత్ర చేస్తున్నారు. ఎక్కడ పోయినా చూస్తా ఉన్నాం, ఏం మాట్లాడుతున్నారు, ఎంతమంది వస్తున్నారు, అంతమంది వస్తున్నారంటే అర్థం ఏంటి? 5 నెలల కాంగ్రెస్ పాలన బాగలేదు, కేసీఆర్ని ఓడగొట్టుకున్నామన్న ఆలోచన తెలంగాణ రాష్ట్ర ప్రజలకు వచ్చింది. కాబట్టి ఎక్కడ వచ్చినా కూడా అయ్యా నేను ఓడగొట్టుకున్నాం అనవసరంగా, నువ్వు ఉన్నప్పుడు బాగుండేదని ఈరోజు చెప్తా ఉన్నారు. కానీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏం చెప్పి వచ్చినారు?
మార్పు తీసుకొస్తామని చెప్పారు, కరెక్టే. ఒకటి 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 ఆలోచిస్తుంటే మార్పు తీసుకొచ్చిండ్రు. 10 ఏళ్ల కింద కేసీఆర్ రాకముందు, తెలంగాణ వచ్చిన తర్వాత, అంతకుముందు మన రాష్ట్రం ఎట్లుండే, 10 ఏళ్లలో కేసీఆర్ ఏమేం చేసిండని ఒక్కసారి ఇంటికి పోయి ఆలోచించుకోండి.